అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి అయితే చూపిస్తాను. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మొత్తం 1284 స్క్వేర్ ఫీట్లో అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంటుంది. వీడియోలో కనిపిస్తున్న ఆరోగ్య హాస్పిటల్ నుంచి జస్ట్ 200 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. అదేవిధంగా పాత బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. చాలా హై క్వాలిటీతో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఎస్ఎఫ్టీ 4500 రూపాయలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ నుంచి స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, షాపింగ్ మాల్స్ అన్నీ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి లకారం ట్యాంక్ బండ్ అయితే కనపడుతుంటుందండి. మమతా రోడ్డు కూడా కనెక్టివిటీ అవుతుంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. రెడీ టు మూవ్ అండి. యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టా పేజ్లో అయితే ఫాలో అవ్వండి.